నమస్తే, మీరు చూస్తుంది PVR news. నేను మీ పీవీఆర్ అజయ్. ఇప్పుడే అందిన వార్త మనం చూద్దాం.
విజయవాడ వరద బాధితుల సహాయార్థ 5400 వాటర్ బాటిల్స్, 4000 బిస్కెట్ ప్యాకెట్లు, ఇతర వస్తువులను తహసీల్దార్ ఎండి జియా ఉల్ హక్ నేతృత్వంలో జిల్లా కలెక్టర్ కార్యాలయానికి అందజేస్తున్నారు. సహకరించిన దాతలు న్యూటన్స్ ఇంజనీరింగ్ కళాశాల కరస్పాండెంట్ జున్ను శ్రీనివాసరెడ్డి, రామకృష్ణ సేవా సమితి అధ్యక్షులు మెట్టు గోవిందరెడ్డి, ముత్యాల పాపిరెడ్డి తదితరులు. ఈ కార్యక్రమంలో deputy tahsildar T Srinivasarao, RIN Srinivasarao, senior అసిస్టెంట్లు, వీఆర్ఓలు పాల్గొన్నారు.
చాలా ఒక పవిత్రమైన సేవా కార్యక్రమానికి మాచర్ల తహసీల్దార్ కార్యాలయం తహసీల్దారు జియావుల్ గారి ఆధ్వర్యంలో విజయవాడ వరద బాధితుల సహాయార్థం దాతల సహాయంతో, ముఖ్యంగా న్యూటన్స్ కాలేజీ డైరెక్టర్ శ్రీనివాసరెడ్డి గారు సహాయంతో, అలాగనే మా రామకృష్ణ సేవా సమితి వారు ఇంకొంచెమంది అసోసియేషన్స్ ఉన్నారు. వారి యొక్క తోడ్పాటుతో కొన్ని వాటర్ బాటిల్స్, బిస్కెట్ ప్యాకెట్లు ఈరోజు విజయవాడ పంపుతున్నారు. ముఖ్యంగా ఈ కార్యక్రమం చాలా కొంచెం చెప్పుదగిన కార్యక్రమం కాదు. అనుకోకుండా ప్రకృతి వైపరీత్యం జరిగి ఆగస్టు 37వ తారీఖున దాదాపు 130 సంవత్సరాల క్రితం పడినట్టు వర్షం ఆ రోజు పడ్డది. అంత భారీ వర్షానికి బుడమేరు ఉప్పొంగి అనుకోకున్నటువంటి సంఘటనతో విజయవాడ లోతట్టు ప్రాంతాలన్నీ మునిగిపోయి, పాపం కరెంటు వ్యవస్థ అంతా కుప్పకూలిపోయింది. వాటర్ అన్నీ ఫస్ట్ ఫ్లోర్ మొత్తం వాటర్ మునిగిపోయి, తినడానికి తిండి లేక, నీరు లేక, కరెంటు లేక నానా ఇబ్బంది పడుతుంటే స్వయంగా ముఖ్యమంత్రి వర్యుల రంగంలో దిగి ఆ యొక్క సహాయార్థం చాలా సహాయపడ్డారు. అలాగనే ఆ కలెక్టర్ గారి యొక్క, పల్నాడు జిల్లా కలెక్టర్ గారి యొక్క ఆదేశాలతో, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు యొక్క ఆదేశాలతో ఈ యొక్క రెవెన్యూ మాచర్ల తహసీల్దార్ కార్యాలయం వారు స్వచ్ఛంద సేవల సహాయంతో ఈ యొక్క వాటర్ బాటిల్స్, అలాగే బిస్కెట్ ప్యాకెట్లు, క్యాండిల్స్, అగ్గిపెట్టెలు కూడా పంపుతున్నారు. నిజంగా చాలా గొప్ప విషయం. మానవ సేవయే మాధవ సేవ అంటారు Swami Vivekananda. Service to man is service to God. ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేతులు మిన్న అంటారు మదర్ తెరిసా. ఈరోజు నిజంగా మదర్ తెరిసా గారి వర్ధంతి. ఈ సందర్భంగా ఈరోజే పంపడం కూడా చాలా ఆనందదాయకం. అలాగనే మన తహసీల్దార్ వారికి, దాతలు శ్రీనివాసరెడ్డి గారికి, మిగిలిన దాతలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క పిలుపు మేరకు విజయవాడలో ముంపు గురైనటువంటి వాళ్ళకి సహాయ సహకారంతో తహసీల్దార్ వారి కార్యాలయం నుండి కలెక్టర్ వారికి వాటర్ బాటిల్స్, బిస్కెట్స్ అనేటువంటి పంపించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఎంతో సహాయక సహకారాలు అందించినటువంటి న్యూటన్ యాజమాన్యం, న్యూటన్ ఇంజనీరింగ్ కాలేజ్ యాజమాన్యం వారికి మా తహసీల్దార్ ఆఫీస్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఎంతో మంచి హృదయంతో ఈ రకమైనటువంటి సహాయ సహకారాలు అందించినటువంటి వారికి అందరం కూడా మా డిపార్ట్మెంట్ తరఫున మేమందరం కూడా రుణపడి ఉంటామని తెలియపరుస్తున్నాము. ఇదేవిధంగా మా గవర్నమెంట్ తరఫు నుంచి కూడా మేము ఎంప్లాయీస్ అందరం కూడా తలా ఒకరోజు జీతాన్ని కూడా ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. ఈ విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియపరచుకుంటున్నాము. ఇంకా ఏదైనా సహాయం కావాలన్నా కూడా ఇవ్వడానికి మా అసోసియేషన్ తరఫున కూడా మేము కూడా సిద్ధంగానే ఉన్నాము. ఇదే రకంగా మాచర్లలో ఉన్నటువంటి ఇంకా కొంతమంది దాతలు కూడా వస్తూ ఉన్నారు. వారు ఇచ్చినటువంటి సహాయ సహకారాలను కూడా మేము తీసుకొని ఈ యొక్క కార్యక్రమంలో సందర్భంగా ఈ యొక్క వాటర్ బాటిల్స్ కానివ్వండి, బిస్కెట్స్ కానివ్వండి, ఇవన్నింటినీ కూడా ఆహార పదార్థాన్ని మా జిల్లా కలెక్టర్ వారికి పంపించడం జరుగుతుంది. అక్కడి నుంచి వాళ్ళు ఇంకా మిగతా మండలాల నుంచి కూడా వస్తూ ఉన్నాయి. వీటన్నిటిని కలిపి మా కలెక్టర్ గారు విజయవాడకు పంపిస్తారు. ఈ సందర్భంగా మరి ఒక్కసారి యాజమాన్యం వారికి, అదేవిధంగా మిగతా కొంతమంది వేరే దాతలు కూడా ఉన్నారు, వారందరికీ కూడా మా తహసీల్దార్ ఆఫీస్ కార్యాలయం మాచర్ల వారి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. Thanks అండి.
ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీ భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులుగా చేరేందుకు 8800002024 నెంబర్కు మిస్డ్ కాల్ ఇచ్చి సభ్యులుగా చేరండి అని మాచర్ల అసెంబ్లీ కన్వీనర్ నాసరయ్య జీ కోరారు. భార్గవి హాస్పిటల్, చందమామ హాస్పిటల్ ఎదురు, Rama talkies line, Macherla. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. 24 గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.